ఇప్పుడు రాబోయే ఎలక్షన్ లో ఇక్కడ జూబ్లీహిల్స్ లో చూసుకుంటే ఎవరికి ఓటేసే అవకాశం ఉంది మీరు?
మేమైతే మాగంటి సునీత గారికే సపోర్ట్ చేస్తామండి. ఆమె చేసే ప గోపన్న చేసిన పనులన్నీ బాగున్నాయి, అందుకే వాళ్ళకి సపోర్ట్ చేస్తాం.
అభివృద్ధి కూడా బాగుందంటారా మరి మాగంటి గోపీనాథ్ గారు చేసిన?
తను అన్ని బాగా చేశాడు, మహిళలకైనా బతుకమ్మ పండుగ వస్తే అన్ని, అందుకే మేము మాగంటి సునీతకే ఓటేస్తాం.
రాష్ట్రంలో చూసుకుంటే రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉందంట?
వాళ్ళ పాలన చూస్తున్నారు కదండి మీరే. ఏమి మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు, ఇవ్వట్లేదు. మళ్ళీ అది ఆరు గ్యారెంటీలు ఏవి అమలు అవ్వట్లేదు. అది ఏం బాగాలేదు వాళ్ళ పాలన.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో రాబోయే ఎలక్షన్స్ లలో ఇటు కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశం ఉందా, ఇటు బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందంటారు?
టీఆర్ఎస్ గెలిచేదే ఉంది. ఎందుకంటే ఈయన పింఛన్లు వేస్తలేడు. ఈ నెల ఒక్క నెల తప్పించి రెండు నెలలకు ఒకసారి వేస్తుండు. ఏం ఖాళీ బస్సులు తప్పించి ఇంకేమి లేవు. చేయడం కానీ ఏదన్నా వేరేది కానీ చేస్తే బాగా. ఈయన వచ్చినాక అయితే మాకేమైతలేవు.
ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత గారు గెలిస్తే మంచి అభివృద్ధి జరిగే అవకాశం ఉందంటారా?
అభివృద్ధి జరుగుద్ది. మాకు కూడా మంచిగానే పింఛన్లు బాగానే వచ్చినాయి, మాకు అన్ని వచ్చినాయి. ఇప్పుడు ఏం వస్తలేవు, ఏం వస్తలేవు.
ఇప్పుడు ఏం వస్తుంది? ముగ్గురులో ఎవరు ఓటేస్తారంటారు మీరు?
మాగంటి సునీత గారికి అండి.
ఎందుకని?
అంటే మే- మేము వచ్చి ఇక్కడికి టెన్ ఇయర్స్ అయింది. టెన్ ఇయర్స్ నుంచి చూస్తూనే ఉన్నానండి నేను. అంతా పర్ఫెక్ట్ గా ఉంది, బాగుంది, మాకు నచ్చింది. సో ఆయన ఇంతకుముందు గోపీనాథ్ గారు ఉన్నప్పుడు అయితే బాగా చేశారు, ఇప్పుడు ఈమె కూడా చేస్తారని అనుకుంటున్నాము. సో అందుకని మేము ఆమెకే సపోర్ట్ చేయాలనుకుంటున్నాం.
గతంలో మాగంటి గోపినాథ్ గారు ఇక్కడ గెలిచినప్పుడు అభివృద్ధి ఏ విధంగా ఉందంటారు? మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచారు కదా.
మూడు సార్లు బాగుందండి. మేము చూ మేము టెన్ ఇయర్స్ నుంచి వస్తున్నాం, టెన్ ఇయర్స్ నుంచి బాగుంది, ఏ ప్రాబ్లం అయితే లేదు మాకు.
ఇటు కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందంటారా, బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉందంటారా?
ఎక్కువ శాతం అయితే బీఆర్ఎస్, మాగంటి సునీత.
బీఆర్ఎస్ నుంచి సునీత గారు ఎందుకని?
ఎందుకంటే అన్న ఉన్నప్పుడు అన్ని ఫ్రెండ్స్ తోటి బాగా చేసిండు, లేని వాళ్ళకి బాగా చూసిండు, అన్నీ చేసిండు. అట్లనే మాకు మాగంటి సునీత రావాలని అనుకుంటున్నాం.
మాగంటి గోపినాథ్ గారు కూడా మూడు సార్లు గెలిచారు కదా, మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, మరి మూడు సార్లు మంచి అభివృద్ధి జరిగిందంటారా?
మూడు చేసిండు, మా బస్సు చాలా చేసిండు.